Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. సంవత్సరం మారినా నిత్యము మారని దేవుడు, మార్పు చెందని దేవుడు, సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈరోజు ఆయనను ఆరాధించే భాగ్యాన్ని ఈ సంవత్సరంలో మొదటి ఆరాధనా దినాన్ని మనందరికీ దయచేసి ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఉదయాన్నే వింటున్న ఈ కొద్ది మాటలు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా దేవుని తట్టు తిప్పేవిగా ఉన్నాయని, ఒక రోజులో కనీసం ఒక 5-6 నిమిషాలైనా మీరు దేవుని కోసం వెచ్చించేందుకు సహాయపడుతున్నాయని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా, పరమ దూత సైన్యము నిన్ను కోరి స్తుతించగా, వేనోలతో నే పాడెదన్, నే పాపి నీ నన్ను చేకొనుమా, నే పాపి నీ నన్ను చేకొనుమా. ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నే నర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము. హల్లెలూయా. చాలా చక్కని ఆరాధనా కీర్తన ఇది. చెప్పగలరా ఈ ఉదయం నీ ప్రభుకే నీ సమస్తమని ఈ దినమును ప్రభు సన్నిధిలో చేరి సమర్పించగలరా? దేవుణ్ణి స్తుతిస్తూ అధిక స్తోత్రము ఆయనకు చెల్లించి వారిగా ఉన్నారా? పరమ దూత సైన్యము ఆయన్ని కోరి స్తుతిస్తుంది. వేనోళ్లతో ఆయన నిరంతరము స్తుతి పొందుతూ ఉన్నాడు. ఈరోజు నీకు నాకు ఆరాధనా దినాన్ని దయచేసిన కారణం ఇదే. దేవుణ్ణి స్తుతించే వారిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో మేలులుంటాయి. ఆయన్ని స్తుతించే హృదయాలు మనకున్నప్పుడు ఆశీర్వదించబడతాం. నేటి వాగ్దానం యెషయా గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసరమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా నుండును.
దేవుడు మీకు పరిశుద్ధ స్థలంగా ఉన్నాడు అనే మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేవుడే మనకు పరిశుద్ధ నివాసమై ఉంటాడు. ఆ పై వచనంలో చూడండి, సైన్యములకు అధిపతి అయిన యెహోవాయే పరిశుద్ధుడని తెలుసుకోండి. ఆయన కోసమే దిగులు పడండి, ఆయన పట్ల భయపడవలసి ఉంది అంటున్నాడు. మనిషి ఈ రోజుల్లో భయపడకూడని వాటికి భయపడుతున్నాడు, కానీ భయపడాల్సిన దేవునికి భయపడడం లేదు. మన దేవుడు పరిశుద్ధుడు. మానవులు ఈ రోజుల్లో చాలా విషయాలు తెలుసుకుంటున్నారు, కానీ దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. దేవుని యొక్క ప్రథమ లక్షణం పరిశుద్ధత. పరిశుద్ధత లేనివాడు దేవుడు కాడు. అపవిత్రుడు పరిశుద్ధులను మనుషులుగా మార్చలేడు, మనుషులకు పరిశుద్ధతను ఇవ్వలేడు. పరిశుద్ధుడే అపవిత్రులను పరిశుద్ధులుగా మార్చగలడు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు, ఆయనకు సైన్యముందట. ఎవరి సైన్యం అంటే దూతలు నిత్యము ఆయన్ని స్తుతిస్తున్నాయని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఆయన అనేక సైన్యము కలిగిన వాడు. నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో స్తుతించబడుతున్న రాజు, సైన్యాధిపతి. ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దేవునికి భయపడేవారిగా మనం ఉండాలి. దేవుడు ఏదో చేసేస్తాడని మనం ఏదో అయిపోతామనే భయం కాదు, కానీ గౌరవప్రదమైన భయం, మర్యాదతో కూడిన భయం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం జ్ఞానమునకు మూలము, యథార్థతకు మూలము అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన ఎడల విశ్వాసం మనం మరింత బలపరచబడతాం. లోక సంబంధమైన దిగులు మనకు ఏమీ తెచ్చిపెట్టదు, కానీ దేవుని సంబంధమైన దిగులు వాక్యం వైపు మనల్ని త్రిప్పుతుంది. పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధ స్థలమై ఆలయమై మనకున్నాడు. మహాదేవుణ్ణి ఆరాధిస్తూ సన్నిధానమందు చేరదాం. ఈ సంవత్సరం మొదటి ఆరాధనా దినాన్ని నీకు నాకు ఇచ్చిన దేవుడు పరిశుద్ధ స్థలంగా మనకున్నాడు. పరిశుద్ధతను మన బ్రతుకుల్లో నింపాలని పరిశుద్ధుడైన దేవుడు ఈ మాటలు దయచేశాడు. నిత్యము నిరంతరము ఆరాధించబడే దేవుడు మన ద్వారా ఆరాధించబడాలని ఈ దినమును నియమించి ఉన్నాడు. వృధాగా ఈ సమయాన్ని పోనివ్వకండి. ఇంత గొప్ప దేవుడు, సర్వాధికారి, పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి యగు దేవుడు, పరిశుద్ధ స్థలమై ఉన్న దేవుడు నీకోసం ఈ దినాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆయన ఆరాధించు, భయం కలిగి భక్తి కలిగి ప్రభుని సేవించు. దినాశీర్వాదములతో దేవుడు నింపుతాడు. ప్రార్థన.
నమ్మకం గల మా తండ్రి, మాకు దయచేసిన ఈ మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ వాగ్దానం ఏకీవిస్తున్నారో వారి బ్రతుకుల్లో భయాన్ని తొలగించండి, దిగులును తొలగించండి, పరిశుద్ధ స్థలముగా పరిశుద్ధతతో వారి బ్రతుకులు నింపండి. సైన్యములకు అధిపతి యగు దేవుడు మీరని గుర్తించి భయపడుతూ భక్తి కలిగి మిమ్మల్ని సేవించే హృదయాలు మా అందరికీ దయచేయండి. ఈ మొదటి ఆరాధన ద్వారా మిమ్మల్ని గౌరవిస్తూ భయముతో భక్తితో సేవించే బ్రతుకులు మాకు దయచేయమని ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల దినాశీర్వాదాలు నింపమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all and me as well. Thank you.